పశ్చిమ గోదావరి జిల్లా ఇరగవరం మండలం రేలింగి గ్రామంలో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి దాదాపు వంద మంది తెలుగుదేశం పార్టీలోకి చేరారు. వారికి తణుకు టీడీపీ మాజీ ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ పార్టీ కండవ కప్పి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. జగన్మోహన్ రెడ్డి నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలల పరిపాలన చూసిన తర్వాత ప్రజలందరూ కూడా తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారని, వైసీపీ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత రాష్ట్రంలో ప్రతి కుటుంబాన్ని నిలువు దోపిడీ చేస్తుందని విమర్శించారు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జై తెలుగుదేశం. లీడర్ ఆరిమిల్లి రాధాకృష్ణ గారి నాయకత్వం, లీడర్ ఆరిమిల్లి రాధాకృష్ణ గారి నాయకత్వం.
రేలంగి గ్రామంలో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి దాదాపు వంద మంది తెలుగుదేశం పార్టీలో ముందుకు వచ్చి వారందరూ కూడా చేరటం జరిగింది. వారందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున సాదర స్వాగతం తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలల పరిపాలన చూసిన తర్వాత ప్రజలందరూ కూడా ఈరోజు తీవ్రమైనటువంటి అసంతృప్తితో ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు ముఖ్యంగా పేద దిగువ మధ్య తరగతి కుటుంబాలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత బాధిన బాధుడికి అన్ని విధాలుగాను కూడా, అన్ని రకాలుగాను కూడా ప్రతి కుటుంబం కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోయినాయి, అలాగే కరెంటు ఛార్జీలు పెరిగినాయి, ఇంటి పన్నులు పెరిగినాయి, చెత్త పన్నులు వేస్తున్నారు. ఈ విధంగా ప్రతి కుటుంబాన్ని కూడా బాధుడే బాధుడు అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనతో ఇదేం కర్మరా బాబు మనకే అనుకునే విధంగా ప్రజలందరూ కూడా ఈరోజు మరలా ఈ రాష్ట్రం బాగుండాలన్నా, మన జీవన ప్రమాణాలు మెరుగవ్వాలన్నా, ప్రతి కుటుంబం బాగుండాలంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం అధికారంలోకి రావాలని ప్రతి ఒక్కరూ కూడా ఆకాంక్షిస్తూ ఈరోజు పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి చేరటం రాబోయే మార్పుకి సంకేతమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.